నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని నారాయణ నర్సింగ్ కళాశాల పంతొమ్మిదవ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నారాయణ కళాశాల medical superintendent doctor Hariprasad Reddy, N M C H operational head Ramarao, nursing కళాశాల ప్రిన్సిపల్లు doctor I V Mamata, doctor B వనజలు పాల్గొన్నారు. ముందుగా వారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎల్లవెల్లలా ప్రజల ఆరోగ్యం, వారి శ్రేయస్సుని కోరుకుంటూ నిష్పక్షపాతంగా సేవలు అందించే వారిలో నర్సుల పాత్ర ఎనలేనిదని వక్తలు ఈ సందర్భంగా కొనియాడారు. సాటి మనిషి పట్ల ప్రేమతో, జాలిగా, సహనంతో ఒక ఔషధంలా నర్సులు నిలుస్తారనడంలో సందేహం లేదన్నారు. అనంతరం ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడారు. నర్సింగ్ విద్య పూర్తి చేసిన వారికి ఎన్నో రంగాలలో అవకాశాలున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ కళాశాల నర్సులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
T V Ramarao, operational head of all professional colleges. మాకు ప్రొఫెషనల్ కాలేజెస్ అంటే medical college, dental college, nursing colleges, pharmacy college, physiotherapy, engineering colleges ఉన్నాయి. వీటన్నిటికీ I'm suppose to be operational head. Non medical related issues I will be taking care. So మన one of such institutions in the professional colleges are nursing colleges. మనకి రెండు నర్సింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ రెండు నర్సింగ్ కాలేజెస్లో స్టూడెంట్స్కి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి మంచి హాస్పిటలు దగ్గరగా ఉంది. Not only normal specialities, super specialities కూడా వాళ్ళు కొద్దిగా ఎక్స్పోజ్ అయ్యి నేర్చుకునేదానికి అవకాశం ఉంది. అందుకనే ఇంతకుముందు చెప్పిన ప్రిన్సిపల్ మేడం చెప్పినట్టుగా they are shining outside India also very well and getting very good reputation to our medical institutions here. This much I want to say. Thank you.
నా పేరు వనజకుమారి. ఇక్కడ నర్సింగ్ కాలేజ్లో ప్రి నారాయణ నర్సింగ్ కాలేజ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను ఎయిటీన్ ఇయర్స్ నుంచి. మెయిన్గా ఇది first thanks go to doctor P Narayana గారు. ఇక్కడ మన టోటల్ వరల్డ్ వైజ్గా చూసుకుంటే నారాయణ సార్ ఎంతో ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనల్ స్టూ సైడ్గా పిల్లల్ని ఎంతోమందిని మన సమాజానికి అభివృద్ధి చేయడానికి ఎంతోమందిని రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా నర్సింగ్ కాలేజీలో ఈ నర్సింగ్ కాలేజీ విద్యార్థులు ఎక్కువగా నర్సింగ్ సేవలు చేయడానికి మన ఆంధ్రాలోనే కాకుండా వరల్డ్ వైజ్గా కూడా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ నారాయణ నర్సింగ్ కాలేజ్లో మన ఆంధ్ర పీపులే, ఆంధ్ర స్టూడెంట్సే కాకోకుండా మన అదర్ స్టేట్స్ నుంచి కూడా, బెంగాలీ నుంచి కానీ లేదంటే కేరళ నుంచి కానీ ఇక్కడ వచ్చి ఇక్కడ మనకు ఉన్న హాస్పిటల్ ఫెసిలిటీస్ని వాళ్ళు ఎంతో నైపుణ్యముతోటి నేర్చుకుంటూ అదర్ విదేశాలలో కూడా వెళ్ళి అక్కడ మన నేముని, మన నారాయణ నర్సింగ్ కళాశాల నేముని నిలబెడుతూ ఉన్నారు. అక్కడ పోయినా కూడా, ఎక్కడ చూసినా కూడా మన నారాయణ నర్సింగ్ ఆంధ్రాలోనే టాప్ వన్లో ఉంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా హాస్పిటల్ మెటీరియల్, హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్, స్టూడెంట్స్కి కావాల్సిన ఎంతో ప్రాక్టికల్ ఏరియాస్లో కావలసిన స్ట్రెంథనింగ్ ఇక్కడ ఉంది. ఇది మొత్తం టోటల్గా నారాయణ హాస్పిటల్ తీసుకుంటే general and super speciality one thousand seven hundred bedded hospital. ఇక్కడ పిల్లలకి ఎంతో ట్రైనింగ్గా ట్రైనింగ్ చేయడానికి క్లినికల్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు. అండ్ తర్వాత మన సూపరింటెండెంట్స్ ఉన్నారు, నర్సింగ్ సూపరింటెండెంట్స్ ఎవరి అందరూ ఎంతో కోఆపరేటివ్తో పిల్లలకి ఇది క్లినికల్ ఏరియాలో నేర్పించుకుంటూ సేవలని అందించుకుంటున్నారు. ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఎక్కువగా దీనికి మన నారాయణ ఇన్స్టిట్యూషన్ అంటేనే ఎక్కడ చూసినా మన పేరునే నిలబెడుతున్నారు. అంటే అంత ఫెసిలిటీస్, అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ ఇయర్ తీసుకుంటే మనకి టోటల్గా నారాయణలో G N M, P P B S C, M S C and M S C and P P H D ఉంది. టోటల్గా ఈ స్ట్రెంగ్త్ మనకి every year thousand thousand students intake ఉంటుంది. అది ఇంటేక్ కూడా అట్లనే out out they are going outside also. Every year two hundred members బయటికి వెళ్ళి ఇక్కడ తీసుకున్న సేవలన్నిటినీ బయట ప్రపంచంలో కూడా అందరికీ ఆ సేవలను అందిస్తున్నారు. ఇదే కాకోకుండా నారాయణ నర్సింగ్ ఇన్స్టిట్యూషన్లో మెయిన్ పీఠంగా ఒక ఇక్కడ ఎక్కువగా ఏ ఏసీఆర్ అంటే ఏసీఎస్ఆర్ అంటారు. దీంట్లో వచ్చి రీసెర్చ్ రీసెర్చ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఏరియాలో పిల్లలకి ఫస్ట్ ఇయర్ నుంచే నైపుణ్యము రీసెర్చ్లో రావాలని రీసెర్చ్లో కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అదే కాకుండా ప్రతి స్టూడెంట్ కూడా పిహెచ్డి స్కాలర్స్లో మన దగ్గర పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు. మన స్టూడెంట్స్ కూడా యూనివర్సిటీలో యూనివర్సిటీ ఫండింగ్ అంటే ఎన్టీఆర్ యూనివర్సిటీలో, వైఎస్ఆర్ యూనివర్సిటీ ఫండింగ్ ప్రాజెక్ట్స్లో కూడా మన పిల్లలు ఎంతో ముందంజంలో ఉన్నారు. ఈ ఫెసిలిటీస్ అన్నీ కల్పించిన మన డాక్టర్ పి నారాయణ మా అవర్ చైర్మన్ సార్కి ఎంతో కృతజ్ఞత ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లు doctor B Vanajakumari, nursing college principal.
నమస్కారం. నా పేరు doctor Mamata, principal, Srinarayana nursing college. ఈరోజు మేము నారాయణ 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 college Srinarayana college freshers day function celebrate చేస్తున్నాము. సో ఈ సందర్భంగా ల్యాంప్ లైటింగ్ ప్రొసీజర్ ఉంటుంది. పిల్లలందరూ కూడా కల్చరల్స్కి ప్రిపేర్ అయ్యి వచ్చారు. మా దగ్గర అన్ని నర్సింగ్ కోర్సులు ఉన్నాయి. M S C nursing, B S C nursing and P H D అన్ని కోర్సులు ఉన్నాయి. మాకు ఇక్కడ అడ్మిషన్స్ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మిగిలిన స్టేట్స్ నుంచి కూడా కేరళ పిల్లలు, వెస్ట్ బెంగాల్ పిల్లలు, మణిపురి పిల్లలు అందరూ కూడా వస్తారు.
ఇది చాలా పెద్ద క్యాంపస్. మన Narayana nursing colleges, Narayana medical college క్యాంపస్లోనున్న hospital facility use చేస్తారు. చాలా వరకు కాలేజెస్కి హాస్పిటల్ ఫెసిలిటీ ఉండదు, కానీ ఇక్కడ మంచి హాస్పిటల్ ఫెసిలిటీ, పేషెంట్ కేరు, ఎక్కువగా పిల్లలు పేషెంట్స్ బెడ్ సైడ్ ఉండడం వల్ల అన్ని ప్రాక్టికల్ స్కిల్స్ నేర్చుకుంటారు. ఇప్పుడంతా కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోని వాళ్ళకి ప్రాక్టికల్ స్కిల్స్ ఉంటే తప్పించి ఉద్యోగాలు రావు. సో పిల్లలందరూ కూడా చాలా ఎంతూజియాస్టిక్గా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు మా చైర్మన్ గారు డాక్టర్ పి నారాయణ గారు. సో ఆ ఫెసిలిటీస్ వాడుకుని పిల్లలందరూ కూడా మంచిగా ట్రైన్ అవుతారు. మా దగ్గర చాలా ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. సో పిహెచ్డి ఫ్యాకల్టీ ఉన్నారు, అందరూ చాలా నెంబర్ ఉన్నది కంపారిటివ్లీ అదర్ కాలేజెస్. సో పిల్లలందరూ కూడా మంచి ట్రైనింగ్ తీసుకొని మంచిగా సర్టిఫికేషన్ పొందితే వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి. తర్వాత విదేశాలకు కూడా ఎక్కువగా వెళ్తుంటారు మా స్టూడెంట్స్. సో నర్సింగ్ అన్నది ఒక కమిట్మెంట్, అంటే దానికి నిబద్ధత ఉండాలి. సో వాళ్ళు దానితోని మంచిగా వాళ్ళ లైఫ్ని సెటిల్ చేసుకోగలరు. అలాగే పేషెంట్ కేరు హ్యుమానిటేరియన్గా, అంటే మానవతా దృక్పథంతో కేర్ ప్రొవైడ్ చేయాలి. సో పిల్లలందరినీ కూడా ఆ దిశగా మేము మంచి ట్రైనింగ్ ఇచ్చి నాలుగు సంవత్సరాలు బీఎస్సీ నర్సింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఒక మంచి ప్రొఫెషనల్ నర్స్గా వాళ్ళని తయారు చేసి ఈ సొసైటీకి అందించడమే మా సంకల్పం. సో ఈరోజు వాళ్ళు ఫ్రెషర్స్ డే సందర్భంగా వాళ్ళు ఈరోజు ల్యాంప్ లైటింగ్ చేసి వాళ్ళ ఫస్ట్ స్టెప్ ప్రొఫెషన్లోని వేస్తారు. వాళ్ళ తర్వాత మంచి ట్రైనింగ్ నాలుగు సంవత్సరాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు సర్టిఫికెట్ తీసుకొని బయటకు వెళ్ళి మంచి గవర్నమెంట్ జాబ్లు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఇంకా చదవాలనుకుంటే ఎంఎస్సీ నర్సింగ్, పిహెచ్డి ఇవన్నీ ఎంఫిల్ అన్నీ ఉన్నాయి నర్సింగ్లోని. సో నర్సింగ్ కూడా ఏ ఇతర ప్రొఫెషన్స్కు కూడా ఏం తక్కువ కాదు, అన్నింటికంటే కూడా job oriented profession. Immediate training అవుతూనే వాళ్ళకి జాబ్స్ వస్తాయి. పిల్లలందరూ కూడా వెళ్ళిపోయిన పిల్లలు కూడా చాలా హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళు మాకు కాంటాక్ట్లో ఉంటారు. అల్యూమిని అసోసియేషన్ ఉంది. సో వాళ్ళందరూ కూడా చాలా మంచి ట్రైనింగ్ తీసుకున్నారు. ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ, పెద్ద హాస్పిటల్ ఉండడమే మాకు ఇక్కడ ఒక ప్లస్ పాయింట్. సో పిల్లలందరూ కూడా చక్కగా ట్రైన్ అవుతారు. అందరూ కూడా ఒక ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంట్లో మా క్యాంప క్యాంపస్లోని వాతావరణం అంతా కూడా పిల్లలకి చాలా అనువుగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా హ్యాపీగా వాళ్ళ కోర్సెస్ ట్రైనింగ్ చేసుకుంటున్నారు. ఈ క్యాంపస్లో నర్సింగ్ కాలేజెసే కాకుండా medical college, pharmacy, physiotherapy, dental అన్ని కాలేజెస్ ఉన్నాయి. అందరూ కూడా కోఆర్డినేషన్తో క్లాసెస్ నడుపుతాము, ఫంక్షన్స్ నడుపుతాము. Thanks for giving ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.